మేడ్చల్ జిల్లా నారపల్లిలోని నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ డే వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల చైర్మన్ నల్ల నరసింహారెడ్డి ప్రధాన అతిథిగా J N T U Hyderabad vice chancellor professor T Kishan Kumar Reddy హాజరయ్యారు. విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ నల్ల నరసింహారెడ్డి మాట్లాడుతూ, కళాశాల అటోనామస్ హోదా పొందిన తర్వాత నిర్వహిస్తున్న ఇది ప్రత్యేకమైన మొదటి గ్రాడ్యుయేషన్ వేడుక. ఇప్పటి వరకు మా విద్యార్థులు దేశ విదేశాలలో విశిష్ట స్థానాలలో కొనసాగుతున్నారు. మా సంస్థ కీర్తిని వ్యాప్తి చేశారు. ఈ రోజు పట్టాలు అందుకున్న విద్యార్థులు కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశిస్తున్నాము అన్నారు. ప్రొఫెసర్ టి కిషన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, టెక్నాలజీ అభివృద్ధి వేగవంతం అవుతున్న ఈ యుగంలో విద్యార్థులు ఆవిష్కరణాత్మక ఆలోచనలు కలిగి సమాజం కోసం తమ జ్ఞానాన్ని వినియోగించాలి. గ్రాడ్యుయేషన్ ఒక ముగింపు కాదు, కొత్త ప్రయాణం ప్రారంభం అని పేర్కొన్నారు. కళాశాల ప్రిన్సిపల్, డిఎన్లు, ఫ్యాకల్టీ సభ్యులు, విద్యార్థులు, తల్లిదండ్రులు భారీగా పాల్గొని వేడుకను సందడిగా మార్చారు. J N T U V C T Kishan Kumar Reddy, chairman Nalla Narasimha Reddy.
To our faculty and staff, thank you for your dedication. And to the parents, families, and friends, your support has been the anchor through every challenge.
ఈ గ్రాడ్యుయేషన్ డే సెరమనీ అనేది ఒక ప్రత్యేకం. ఇక్కడ మేము అటానమస్ కాలేజీ అయిన తర్వాత this the first batch, outgoing batch. అంటే ఈ సందర్భంగా regular already more than eight thousand students మా దగ్గర నుంచి వెళ్ళి ఎంతో గొప్పగా ఎదిగి, అంటే దేశ విదేశాలలో ఉన్నారు. వాళ్ళని చూస్తూ ఉంటే మాకు ఎంతో గర్వంగా ఉంటుంది. అట్లాగే ఈ విద్యార్థులు కూడా ఈరోజు ప్రత్యేకంగా వీళ్ళను అభినందిస్తూ, వాళ్లకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లు ఇస్తూ మేము కాంపిటేటివ్ వరల్డ్కు పంపుతున్నాము. సో వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళకి కానివ్వండి, ఒక ఆనందకరమైన ఈరోజు. సో దీన్ని మేము ప్రత్యేక దినంగా భావిస్తూ, మా కాలేజీ తరఫున సార్, అంటే వీసీ గారు, జేఎన్టీయూ వీసీ గారు వచ్చి వాళ్లకు gold medals and silver medals ఇవ్వడం అనేది మాకు ఎంతో సంతోషంగా ఉంది. సో ఈ ఈ ఈ శుభ సందర్భాన్ని మా కాలేజీ తరఫున మేము ఒక ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. Thank you very much.
Morning అండి. నల్ల నరసింహారెడ్డి Group of Institutions first graduation day ceremony పరంగా నేను ఇక్కడ వచ్చాను. వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా చాలా బాగుంది. One of the best I have seen in the last thirty years. And వీళ్ళ ప్రాక్టీసెస్ కూడా చాలా బాగున్నాయి. నూట ఎనభై స్టూడెంట్స్కి పెయిడ్ ఇంటర్న్షిప్స్ ఉన్నాయి. దానివల్ల వాళ్లకు జాబ్ దొరకడంలో ఈజీగా ఉంటుంది. చాలా కాలేజీలు ఇది పాలసీ లేదు. ఇది కాకుండా వీళ్ళ గ్రౌండ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. సో బాడీ మైండ్ బ్యాలెన్స్ కొరకు మీరు చదువు కాకుండా స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అట్లా చేస్తే పిల్లలు వెల్ రౌండెడ్ పర్సనాలిటీస్ అవుతారు. ఇప్పుడు ఈ కఠినమైన పరిస్థితి ఎప్పుడైతే జాబులు పెద్దగా దొరకడం లేదు, ఈ టైంలో కొంచెం పిల్లలు కొంచెం బాగా కష్టపడి కృషి చేసి జాబ్ కొంచెము కొన్ని కొత్త విషయాలు నేర్చుకుంటే జాబులు వచ్చే అవకాశాలు, ఎంఎల్ అటువంటివి, not only in computer science but వాళ్ళకి జాబులు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. సో ఇక్కడ కాలేజ్ వచ్చినందుకు చాలా బాగా అనిపిస్తుంది. నేను లాస్ట్ ఈ కాలేజ్కి టూ థౌజండ్ ట్వెల్వ్లో విజిట్ చేశాను. వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సుమారుగా one of the best I have seen in Telangana. So
Thank you sir.
Narasimha Reddy గారు. అండ్ ఇంకో విషయం, వీళ్ళు ఫ్యాకల్టీ పదిహేను ప్రిన్సిపల్ గారు, డీన్ గారు ఉన్నారంటే వీళ్ళ హెచ్ఆర్ ప్రాక్టీసెస్ చాలా చాలా బాగుంది. ఫ్యాకల్టీ ఒకవేళ కంఫర్టబుల్ ఉంటే పిల్లలు బాగా నేర్చుకుంటారు, కంఫర్టబుల్గా ఉంటారు. ఒక ఆలోచన ఏంటంటే అమ్మాయిలకు కాకుండా అబ్బాయిలకు కూడా హాస్టల్ ఫెసిలిటీ పెడితే ఇక్కడే సిటీలో ఉన్నా కానీ వాళ్ళు మీకు twenty four by seven available ఉంటారు.
తప్పకుండా సార్.
So ten to four college అయిన తర్వాత వాళ్లకు వేరే ట్రైనింగ్లు, వేరే స్పోర్ట్స్ కానీ ఇటువంటివి ఉంటే, మళ్ళీ స్టార్టప్స్ కానీ, దానివల్ల ఇంకా ఈ కాలేజ్ పేరు బాగా ఇంకా ముందుకెళ్తుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు residential college like I I T, N I T బాగుపడే కారణం ఏంటంటే అది టోటలీ రెసిడెన్షియల్. సో మీరు ఐదు రోజులు పాఠాలు చెప్పి రెండు రోజులు మీరు వేరే విషయాలు పెడితే మీకు చాలా ప్రొడక్టివిటీ కూడా ఉంటుంది. With this few words, thank you for inviting me to this function, sir. Thank you so much.
Reddy Education Society's Group of Institutions, N N R G. Today, we celebrate not just a milestone, but the result of years of dedication, resilience, and growth.